అధికారంలోకి రావాలని స్పష్టమైన లక్ష్యం పెట్టుకుంది. ఆ మూడు వందల డెబ్బై స్థానాల్లో మన రాజంపేట మీరు పెడతారా లేదా అనేది మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్డీఏకి నాలుగు వందల స్థానాలు గెలిచాలని ఒక ముఖ్య ఉద్దేశం పెట్టుకుంది. శాశ్వతంగా ఉన్న సమస్యలు మోడీ గారు తీరుస్తా వచ్చారు. ఒక్కసారి ఆలోచించారు. ఇక్కడ పార్లమెంట్లో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పెండింగ్ ఉన్న మహిళా బిల్లును పాస్ చేసి మహిళా రిజర్వేషన్ తీసుకొని వచ్చిన ఘనత మోడీ గారి ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రభుత్వాన్ని అనేది స్పష్టంగా తెలియజేస్తున్నా. వచ్చే ఎలక్షన్స్ లో ముప్పై మూడు శాతం రెండు రెండు వేల ఇరవై తొమ్మిదికి ఎమ్మెల్యేలు ముప్పై మూడు శాతం పార్లమెంట్ సభ్యులు మహిళలు ఉండబోతున్నారు. అంటే అది కేవలం బీజేపీ యొక్క ఘనత అనేది స్పష్టంగా కనిపెట్టింది. అందుకనే ఓటేశారు వాళ్ళు. ఇది చాలా మన దేశాన్ని ముందరకు తీసుకొని పోయే విధంగా ఉంటుందనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఐదు వందల సంవత్సరాల నుంచి నలుగుతున్న అంశాన్ని సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు రామ జన్మభూమి అక్కడ కట్టేదానికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఒక మంచి రామ రామ మందిరం ఆడ రావటం జరి జరిగింది. మీరందరూ కూడా సుప్రీంకోర్టే ఇచ్చింది. మామూలుగా ల్యాండ్ డిస్ప్యూట్లో అంటే టైటిల్ డీడ్ అంటారు. టైటిల్ డీడ్లో ఇద్దరు పోరాటం చేసేటప్పుడు ఈ భూమి నాదని వారికన్నా చెందాలి, వీరికన్నా చెందాలి, లేకంటే సగంలో ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం సుప్రీంకోర్టు తీసుకొని రామ జన్మభూమికి రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు ఇస్తూ ఏదైతే డిస్ప్యూట్ ఉందో మసీదు కూడా ఐదు ఎకరాలు వారికి వారికి అవసరం ఎక్కడ కావాలో వారికి ఇవ్వటం జరిగింది. ఆ మసీదు కూడా ప్లాన్స్ అన్ని అప్రూవ్ అయినాయి. మైనారిటీస్ కూడా అక్కడ మసీద్ కట్టుకునే దానికి ఐదు ఎకరాలు బ్రహ్మాండమైన మసీద్ వాళ్ళ ప్లాన్స్ కూడా అప్రూవ్ చేసుకుని తీసేయటం జరిగింది. కోవిడ్ సమయంలో ఏ విధంగా ప్రజలను రక్షించేదానికి రెండు రెండు వందల ఇరవై కోట్ల డోసెస్ ఆర్థికంగా పదో స్థానంలో ఉన్న భారతదేశం పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఐదో స్థానానికి వచ్చాం. ఆర్థిక బలంలో ఐదో స్థానానికి వచ్చాం. వచ్చే ఐదేళ్లలో మోడీ గారు మళ్ళా ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన ఒక భరోసా ఇచ్చాడు. భారతదేశాన్ని మూడో మూడో పెద్ద ప్రపంచ ఆర్థిక దేశంగా తీర్చిదిద్దుతానని. ఖచ్చితంగా మోడీ గారి నాయకత్వంలో ఇది ఖచ్చితంగా జరుగుతుందని స్పష్టం చేశారు. ఒక్క ఓటు వేరే వాళ్ళని మీరు మాట్లాడుకొని మీతో పాటు మీ కుటుంబంతో పాటు ఒక్క ఓటు మీరు ఈ పక్క వేపిస్తే నాలుగు లక్షల ఓట్లు అవుతాయి. ఆలోచన, మీకు స్నేహితులు ఉంటారు, మిత్రులు జరిగింది. తెలుగుదేశం, జనసేన ఓటు, బీజేపీ కార్యకర్తలు ఎక్కడ తెలుగుదేశం పోటీ చేస్తుందో వారికి ఓటు వేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఓడిపోతుంది. ఈ మూడు పార్టీలు చేయాల్సిన పని మనం అన్ని విభేదాలు దూరం పెట్టి ఎలక్షన్లో ఐకమత్యంగా ఓటు వేయగలిగితే ఈ వైఎస్ఆర్సీపీ ప్రతి నియోజకవర్గంలో కూడా చిత్తు చిత్తుగా ఓడిపోతుంది. ఈ ఏడు పార్లమెంట్లో కూడా, ఏడు అసెంబ్లీలో కూడా ఖచ్చితంగా ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థులే గెలుస్తారనేది స్పష్టంగా తెలియజేస్తున్నా. దెబ్బ బాగా తగులుతుంది. మనం గెలిపించేదానికి ఆ పిడికి బిగించాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ.